హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఫిష్ కర్రీ. పర్ఫెక్ట్గా టేస్టీగా రావాలంటే ఈ ప్రాసెస్తో చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ రెసిపీకి నేను యూస్ చేస్తున్న ఫిష్ వచ్చేసి తిలాపియా ఫిష్. 1 kg వరకు ఉంటాయి. కొంచెం పసుపు అండ్ లెమన్, సాల్ట్ వేసి 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి, స్మెల్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి, మెంతులు తక్కువ వేసుకోండి, ఎక్కువ వేస్తే చేదుగా వస్తుంది. బాగా రోస్ట్ చేసుకోండి ఒక 2 మినిట్స్ వరకు. తర్వాత ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఆనియన్ స్లైసెస్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం రోస్ట్ చేసిన మసాలాలు అండ్ ఆనియన్స్ వేసి పేస్ట్ చేయండి. ఇప్పుడు ప్రాపర్గా వాష్ చేసిన ఫిష్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. 3 స్పూన్స్ కారం వేసుకోండి. 1 spoon salt, half spoon పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని వేసుకోండి. గరం మసాలా 1 స్పూన్, లెమన్ వేసుకోండి. ఈ గ్లాస్ కంటే కొంచెం తక్కువ సరిపోతుంది. అందరూ చింతపండు యూస్ చేస్తారు, బట్ ఒకసారి లెమన్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఫిషెస్ అన్నిటికీ మసాలాలు పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక బగారాకులు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిషెస్ని ఇందులో వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి 10 to 15 minutes వరకు కుక్ చేసుకోండి. 15 మినిట్స్ తర్వాత మధ్యలో ఒకసారి గరిట పెట్టకుండా ఇలా క్లాత్తో బౌల్ని పట్టుకొని మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు గ్రేవీకి సరిపడా కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇలా గ్రేవీ థిక్గా వస్తే ఫిష్ బాగా కుక్ అయిందని అర్థం అండి. ఇప్పుడు 1 స్పూన్ కుడక పొడి వేసుకోండి. ఆఫ్ చేసే ముందు లాస్ట్లో కసూరి మేతి అండ్ కొత్తిమీర వేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఈ ఫిష్ కర్రీ నెక్స్ట్ డే తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఈ ఫిష్ కర్రీ ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయకుండా ఈ మసాలాలతో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.